Welcome to seven news Telugu.
Krishna జిల్లా పెనుమలూరు నియోజకవర్గం పెనుమలూరు స్టేషన్ పరిధిలోని ప్రజలకు సీఐ రామారావు విజ్ఞప్తి. పోలింగ్ ముగియగానే ఎన్నికల కోడ్ ఉండదని కొంతమంది భావిస్తున్నారు. కానీ జూన్ ఆరవ తేదీ వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని, section one forty four thirty police act అమలులో ఉంటుందని, ఎక్కడా కూడా నలుగురికి మించి గుమికూడడం, ప్రత్యర్థి పార్టీలను విమర్శించే విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం కానీ బాణాసంచా కాల్చడం, డీజేలు నిషిద్ధమని తెలిపారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం దేశంలో మనం ఉంటున్నామని, అటువంటి దేశాన్ని సరైన రీతిలో పరిపాలించే నాయకుడి కోసం జరిగే ఎన్నికలలో ప్రజలందరూ సహకరించాలని కోరారు. ఫలితాలు ఎలా ఉన్నా నాయకులు, కార్యకర్తలు సంయమనం పాటించాలని, ఎవరైనా అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకోబడతాయని సీఐ రామారావు తెలిపారు.
అందరికీ నమస్కారం. పోలింగ్ అనంతరం రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో జరిగిన సంఘటనల నేపథ్యంలో మన పెనమలూరు నియోజకవర్గంలో అటువంటి దురదృష్టకర సంఘటనలు జరగకూడదనే ఉద్దేశంతో నియోజకవర్గంలో గల నాయకులకు, ప్రజలకు, ముఖ్యంగా యువతకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఎన్నికలు పోలింగ్ అవగానే చాలామంది ఎన్నికలు కూడా ముగిసిపోయిందని చెప్పి అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. కౌంటింగ్ ఫోర్త్ జరుగుతుంది. అలా తర్వాత రెండు రోజులు కూడా, అంటే జూన్ ఆరవ తారీఖు వరకు కూడా ఎన్నికల నియమావళి అమల్లో ఉంటుంది. అలాగే section one forty four section కూడా, థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంటాయి. ఎవరు కూడా నలుగురు మించి గుమ్ముడు కొట్టడం కానీ, సమావేశం అవడం కానీ, ర్యాలీ నిర్వహించడం కానీ, బాణాసంచా కాల్చడం కానీ, డీజేలు పెట్టుకోవడం కానీ ఇటువంటివి చేయకూడదు. ఎవరు కూడా ప్రత్యర్థి పార్టీల నాయకులను, కార్యకర్తలను కవ్వించే విధంగాను, రెచ్చగొట్టే విధంగాను ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదు. అది ప్రెస్ మీట్లో అయినా సరే, సోషల్ మీడియా వేదికల మీద అయినా సరే అటువంటి వ్యాఖ్యలు చేయటం కానీ, పోస్టులు పెట్టడం కానీ చేయకూడదు. అలాగే సోషల్ మీడియా యాక్టివిస్టులు కూడా అటువంటి హేట్రెడ్ కంటెంట్కు అవకాశం ఇవ్వకూడదు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మనం కట్టే పన్నులకు అలాగే మన సహజ వనరులను ఉపయోగించి మనకు మన బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వగల నాయకుల్ని ఎన్నుకునే ప్రక్రియే ఎన్నికలు. అంతేగాని ప్రత్యర్థి పార్టీల వాళ్ళని శత్రువులుగా భావించి రోడ్ల మీదకి వచ్చి బాహాబాహి దిగి బలాబలా తేల్చుకునే కార్యక్రమం అయితే కాదు. అందరూ కూడా చెప్పిన విషయాలు గుర్తుంచుకుని ఫలితాలు ఏ విధంగా ఉన్న నాయకులు కేడర్ పట్ల బాధ్యతగా వ్యవహరించాలని, అలాగే కార్యకర్తలు కూడా కుటుంబాన్ని, భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని సంయమనంతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైనా సరే చట్టాన్ని అతిక్రమించి చట్ట వ్యతిరేక చర్యలు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఎన్నికల కేసులు ఉన్న ప్రతి ఒక్కరి మీద కూడా షీట్ ఓపెన్ చేయబడుతుందని తెలియజేస్తున్నాను.